హాయ్ అండి, ఇది మూడో రోజు. అమ్మవారికి పోతుని సమర్పించిన తర్వాత ఇంటికి వచ్చి దావత్ చేసుకున్నాం. ఫస్ట్ వడలు, దాని తర్వాత బాద్షా స్వీట్ కోసం. బావ వాళ్ళు బిర్యానీ చెప్తే వాళ్ళు పులిహోర పంపించారు, మిస్టేక్ అయిందంట. ఇంకా బావ వాళ్ళే వెళ్ళి ఇలా వెజ్ బిర్యానీ తెచ్చారు. నేను అందరికీ సర్వ్ చేసిన తర్వాత వీడియో తీశాను. సో nonveg వరకు కొంచెం కొంచెం ఉంది. ఇది చికెన్ కర్రీ, నాలాగా మటన్ తిన్న వాళ్ళకి. ఇంకా గోంగూర వెజ్ బిర్యానీలోకి చేశారు. నాకైతే వెజ్ బిర్యానీ బాగా నచ్చింది. ఇంకా అమ్మవారికి సమర్పించిన మటను కొద్ది కొద్దిగా తీసి పెట్టుకున్నాము. ఇంకా పప్పు ఇచ్చారు, అదంతా మిగిలిపోయింది. రైస్ చాలా వరకు మిగిలిపోయింది. ఇంకా సాంబారు అండ్ వంకాయ కర్రీ. టేస్ట్ అయితే బాగున్నాయి, కానీ అసలు వంకాయ కర్రీ బిర్యానీలో ఖర్చే అవ్వదు, కానీ కంపల్సరీగా పంపిస్తారు. ఇంకా పెరుగు చారు, తర్వాత పెరుగు రెండు పంపించారు. జిలేబీలు ఉన్నాయి, ఎవరు వేసుకోలేదని. ఇదిగోండి ఇలా.